ఫ్యామిలీని కూడా చాలా వరకు బలపరిచిన వ్యక్తి అండి. అంటే మేము సంఘ సేవలోకి రాకమునిపే మా ఫ్యామిలీని చాలా వరకు బలపరిచినటువంటి వ్యక్తి. నాకు ఎప్పుడైనా డౌట్ వస్తే మాత్రం ఈయన గుర్తొస్తూ ఉంటాడు. సో నాకు చాలా డౌట్లు వస్తూ ఉన్నప్పుడు ఇతన్ని చాలా వరకు అడుగుతూ ఉన్నప్పుడు మరి సేవకులు నన్ను చాలా వరకు బలపరిచారు. మొదట్లో నేను చాలాసార్లు కృంగిపోయిన దినాలు కూడా చాలా నా లైఫ్లో అయితే చాలా కోకొల్లలుగా ఉన్నాయి. ఇప్పుడు కాదు కానీ అప్పట్లోని మాటి మాటికి కృంగిపోతూ ఉండేవాడిని. అలాంటి టైంలో బ్రదర్కి ఫోన్ చేస్తే గంటలు తరబడి, మీరు అర్ధరాత్రి రెండు గంటలు ఫోన్ చేసి నేను ఎత్తుతాడు అనమాట. ఇక్కడి నుంచి అలవాటు తెచ్చుకున్నాను నేను కూడా. దేవునికి స్తోత్రం. నిజంగా అంటే ఒక మాటలో చెప్పాలంటే బ్రదర్ విషయంలో అది పొగడతని కాదు, అది దేవునికి మహిమ. నేనేమై ఉన్నానో అది దేవుని కృప అన్నారు చూసారు. అలాగా ఆయన ఏమై ఉన్నారో అది దేవుని కృప. కాకపోతే ఈయన ముందు నేను చెప్తా అంటే ఈయన పొగుడుతున్నట్టు ఉంటుంది. ఈయన వెళ్ళిపోయిన తర్వాత చెప్పాను అనుకోండి, దేవునికి మహిమగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. దేవుని చిత్తం అయితే ఈయన వెళ్ళిన తర్వాత చెప్తాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేద్దాం. మన మధ్య సేవకులు ఉన్నారా? ఇలా మన మధ్య క్రిస్టోఫర్ అయ్య గారు కూడా ఉన్నారు. చిన్న ప్రార్థన చేస్తారు సేవకులు ప్రసాద్ పాల్ గారు అయ్య గారి గురించి.
పరిశుద్ధమైన దేవ, కృపగల తండ్రి, నీకు వందనాలు. నీ చిత్తానుసారంగా ప్రభా నీ సేవకులను ఇక్కడికి తీసుకొని వచ్చి మాతో మీరు మాట్లాడారు. దేవా నీకు వందనాలు ప్రభా. తప్పనిసరిగా పరిశుద్ధులకున్న లక్షణాలు బయలుపరచినందుకు స్తోత్రం. ఇందులో నాకు ఏ లక్షణం కూడా లేదు. అవా అయ్యా నాకు దయచేయవా తండ్రి, నాకు ఇప్పుడే ఇవ్వండి ప్రభా. వాక్యం వెడలి తోడనే వెలుగు కలిగిందని చెప్పావు ప్రభా. నాకు ఇప్పుడే మీరు ఇచ్చినందుకు స్తోత్రాలయ్యా. తండ్రి నీ సేవకులకి మంచి ఆరోగ్యం ఇచ్చారు. ఇన్ని సంవత్సరాల వరకు ఎంతమందిని బలపరిచారో ప్రభా ఏసయ్యా. ఇంకిప్పటి నుంచి కూడా ఇంకెంతమందిని బలపరచాలని నీ దృష్టిలో ఉందో అంతమందిని బలపరిచే కృపను అనుగ్రహింప చేయండి. ఆ బలాన్ని ఇవ్వండి, ఆ ఆరోగ్యం ఇవ్వండి, ఆ ఉద్దేశం ఇవ్వండి. ఏసయ్యా నీ కృపను బయలుపరిచినందుకు స్తోత్రాలయ్యా. ఇంకా ఆగకూడదు నాయన. ఇంక ఎంతైతే నీ దృష్టి ఉందో నీ సేవకుల మీద అంత దృష్టిని, అంత ఉద్దేశాన్ని మీరు బయలుపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు తెలియచేస్తూ మాలాంటి వారిని ఎంతో మంది బలపరిచే సేవకులు అయిపోవాలి. ఓ తండ్రి, అపోస్తుడైన పౌలు చాలా మందిని బలపరిచారు తండ్రి. తండ్రి నీకు వందనాలు ప్రభా. అంత ఉద్దేశం మీరు పెట్టినందుకు వందనాలయ్యా. నరనరాల్లో అలాంటి ఉద్దేశాన్ని క్రియ చేస్తున్నందుకు స్తోత్రాలయ్యా. మీరే కృప చూపించి మహిమ పొందమని యేసయ్య నామములో ప్రార్థన అడిగి పొందుకొని నామ తండ్రి. ఆమేన్.
వద్దులేండి.
Happy birthday. అయిపోయిందా?
చప్పట్లు కొడదాం.
To you.
పాడండి, పాడండి,
Happy birthday to you.
పాడండి.
Happy birthday to you, dear Pastor. Happy birthday to you.
దేవుళ్ళు ముందుకు కొనసాగుదాము. మరి ఆ విషయం కోసం ప్రార్థన చేయండి. వచ్చే నెల డిసెంబర్ నెల క్రిస్మస్ ఉంటుంది. క్రిస్మస్ ప్రపంచం మొత్తం మీద చాలా గ్రాండ్గా జరగాలని మేము ప్రార్థన చేస్తున్నాం. కరోనా లేదు, ఏదే లేదు, అంతటిని కూడా దేవుడు ఆమె చెప్పండి అమ్మా.
చాలా సంతోషం బ్రదర్. కూర్చోండి ఒక్క నిమిషం. మీరు ఎల్రీ గారు. స్తోత్రం.